హలో స్టూడెంట్స్, కొంచెం పెద్ద పదాలు రాసుకుంటూ ఉన్నాం కదా మనం. వీలైనప్పుడల్లా ఇలాంటి పెద్ద పదాలు రాసుకుంటూ ఉన్నాము. ఇవాళ కొన్ని పదాలు, మరికొన్ని పదాలు ఈరోజు కొంచెం రాసుకుందాం. పదాలు రెండవ భాగం. మొన్న మొదటి భాగం అని ఏం రాయలేదు, ఇవాళ రెండవ భాగం అని మాత్రం రాసుకుందాం. పదాలు, కొద్ది పదాలు ఈరోజు కూడా రాసేసుకుని నేర్చుకుందాం. ఖాళీ ఉన్నప్పుడల్లా మనం ఇలాంటి పదాలు, వాక్యాలు నేర్చుకుంటూ ఉందాం. పకొమ్మిస్తే పు, టకి టావత్తిస్తే ట, లకోత్వమిస్తే లో, పకు దీర్ఘమిస్తే పా, మా కొమ్మిస్తే ము. పుట్టలో పాము. ఈకి సున్నా పెడితే ఇం, టగ్గుడిస్తే టి, మా గుడి దీర్ఘమిస్తే మీ, the, కకు దీర్ఘమిస్తే కా, కాగుడిస్తే కి. ఇంటి మీద కాకి. టకు దీర్ఘమిస్తే రా, మా కొమ్మిస్తే ము, డా కొమ్మిస్తే do, మాకి సున్నా పెడితే మాం, చ గుడిస్తే చి, బకు దీర్ఘమిస్తే బా, ల కొమ్మిస్తే లు, డ కొమ్మిస్తే do. రాముడు మంచి బాలుడు. ఎంతోమంది ఎన్నోసార్లు వినే ఉంటారు కదా ఈ మాట. మాకు వృత్వమిస్తే వృ, ధకు దీర్ఘమిస్తే ధా, ధకి ధావతిస్తే ధ, సకి రావతిస్తే స్ర, మా, మా కొమ్మిస్తే ము. వృద్ధాశ్రమము. రకు దీర్ఘమిస్తే రా, మ, రకు దీర్ఘమిస్తే రా, వ, ణ, యా కొమ్మిస్తే you, ధకి ధావతిస్తే ధ, మ కొమ్మిస్తే ము. రామ రావణ యుద్ధము. రకు దీర్ఘమిస్తే రా, వ, ణ, సకి సున్నా పెడితే సం, హకు దీర్ఘమిస్తే హ, రా, మ కొమ్మిస్తే ము. రావణ సంహారము. మ, హగ్గుడిస్తే హి, షకు దీర్ఘమిస్తే షా, స కొమ్మిస్తే సు, ర, వ, ధ. మహిషాసుర వధ.
ఇ ర ఒక ఐత్వమిస్తే వై ఏ కకు కావత్తిస్తే క మా కొమ్మిస్తే ము ల కొమ్మిస్తే లు. 20 ఎక్కములు. భగుడి దీర్ఘమిస్తే భీ, షాకి మావత్తిస్తే ష్మా, పాకి రావత్తిస్తే ప్ర, తాగుడిస్తే తి, జ్ఞ, జాకి ఇనీవత్తిస్తే జ్ఞ అని పలుకుతామన్నమాట. భీష్మ ప్రతిజ్ఞ. మాకి సున్నా పెడితే మం గ మా, మాకి మావత్తిస్తే మా స ప ధ మా కొమ్మిస్తే ము. మంగమ్మ శపథము. I the కొమ్మిస్తే దు, ఒక దీర్ఘమిస్తే వా, కాకి యావత్తిస్తే క్యా, మా కొమ్మిస్తే ము, లా కొమ్మిస్తే లు. ఐదు వాక్యములు. పకి సున్నా పెడితే పం చ, పకు దీర్ఘమిస్తే పా, పాకి సున్నా పెడితే పాం డ, వా కొమ్మిస్తే వు, లా కొమ్మిస్తే లు. పంచపాండవులు. రకు దీర్ఘమిస్తే రా, మాకు దీర్ఘమిస్తే మా, య ణ, గ దీర్ఘమిస్తే గా, ధ. రామాయణ గాథ. పకి సున్నా పెడితే పం చ, తకి సున్నా పెడితే తం, తకి రావత్తిస్తే త్రా, మా కొమ్మిస్తే ము. పంచతంత్రము. బాకు దీర్ఘమిస్తే బా, నాకు గుడిస్తే నీ, స, బాకి రావత్తిస్తే బ్రా, తా కొమ్మిస్తే తు, కా కొమ్మిస్తే కు. బానిస బ్రతుకు. అ నకి నావత్తిస్తే న, the మా కొమ్మిస్తే ము, ముకి మావత్తిస్తే ము, ల. అ నా కొమ్మిస్తే ను, బాకి సున్నా పెడితే బం, ధ, మా కొమ్మిస్తే ము. అన్నదమ్ముల అనుబంధము. క కొమ్ము దీర్ఘమిస్తే కు, ర, గకు దీర్ఘమిస్తే గా, య, ల, బకేత్వమిస్తే బే, ర, మా కొమ్మిస్తే ము. కూరగాయల బేరము. మ, నగ్గుడిస్తే ని, షగ్గుడిస్తే షి, పక్కొమ్మిస్తే పు, ట, క. మనిషి పుటక. ప, శ కొమ్మిస్తే సు, ప, క్షకు దీర్ఘమిస్తే క్ష, క్షకి యావత్తిస్తే క్ష్యా, ద కొమ్మిస్తే దు, లా కొమ్మిస్తే లు. పశుపక్ష్యాదులు. నగ్గుడిస్తే నీ, ద కొమ్మిస్తే దు, ర, మా కొత్తమిస్తే మో, హ, మా కొమ్మిస్తే ము. నిదుర మొహము. రే నిద్రమొహడా అంటాం కదా, అలా నిదుర మొహము. పకు దీర్ఘమిస్తే పా, త, చ గుడిస్తే చి, చీకి సున్నా పెడితే చిం, త, క దీర్ఘమిస్తే కా, య, ప, చకి చావతిస్తే చ, డా గుడిస్తే డి. పాత చింతకాయ పచ్చడి. ఆ, ఊ, ర కొమ్మిస్తే రు, చ దీర్ఘమిస్తే చ, లకు దీర్ఘమిస్తే లా, ద కొమ్ము దీర్ఘమిస్తే దు, రాకి సున్నా పెడితే రం. ఆ ఊరు చాలా దూరం. మకేత్వమిస్తే మే, మా కొమ్మిస్తే ము, రకాయిత్వమిస్తే రై, లా కొమ్మిస్తే లు, లకోత్వమిస్తే లో, వాకెత్వమిస్తే వే, డ, తకు దీర్ఘమిస్తే తా, మా కొమ్మిస్తే ము. మేము రైలులో వెడతాము. ప, చ చావతిస్తే చ, నా గుడిస్తే ని, పాకి సున్నా పెడితే పం, ట, పకొత్వమిస్తే పో, లకు దీర్ఘమిస్తే లా, లా కొమ్మిస్తే లు. పచ్చని పంట పొలాలు.
వాకి యావత్తిస్తే వ్య, వ, స దీర్ఘమిస్తే సా, య, భ కొమ్ము దీర్ఘమిస్తే భూ, మా గుడిస్తే మీ, వ్యవసాయ భూమి. ప దీర్ఘమిస్తే పా, డా గుడిస్తే డి, పకి సున్నా పెడితే పం, ట, ల కొమ్మిస్తే లు, పాడి పంటలు. క కొమ్మిస్తే కు, మాకి మావత్తిస్తే మా, రా గుడిస్తే రి, కాకి సున్నా కుకి సున్నా పెడితే కుం, డ, కుమ్మరి కుండ. రా, లాకి లావత్తిస్తే ళ, ద గుడిస్తే ది, బ, బాకి బావత్తిస్తే బ, రాళ్ల దిబ్బ. కకొత్వమిస్తే కొ, కోకి సున్నా పెడితే కొం, డ, మగ్గుడి దీర్ఘమిస్తే మీ, the, కకోత్వమిస్తే కో, తగ్గుడిస్తే తి, కొండ మీద కోతి. చకెత్తమిస్తే చె, రకొమ్మిస్తే రు, వాకొమ్మిస్తే రు, వాకొమ్మిస్తే వు, లకోత్వమిస్తే లో, కకోత్వమిస్తే కో, కోకి సున్నా పెడితే కొం, గ, చెరువులో కొంగ. ఈ పదాలు, ఇలాంటి పెద్ద పెద్ద పదాలు ఎన్నైనా మనం కలెక్ట్ చేసుకుని రాసేసుకోవచ్చు అనమాట. మీరు కూడా బోలెడు పదాలు తయారు చేసుకుని చక్కగా రాసేసి నాకు చూపిస్తారా మరి?